అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. వచ్చేస్తున్నాయి. రండమ్మ, రండమ్మ, రండి రండి. ఏమ్మా తుడిచేసారా? ఉండండి అమ్మా, ఉండండి, కంగారు పడకండి, ఉండండి. వస్తున్నా వస్తున్నాను, ఆగండి ఆగండి ఆగండి. ఏ బాబాయ్ గారు, పిన్ని గారిని పిలవాలా అమ్మా?
అది పోసింది ఫ్రిడ్జ్ పక్కన గుమ్మం కాడ లేదో కట్టి ఆ కవర్ తోటి కట్టేసాం.
రండి,
కనపడకపోతే వదిలేయండి.
ఉండండి అమ్మా, ఉండండి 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 ఉండండి. ఇంత స్పీడ్గా వస్తే ఎట్లా అమ్మా? నాకు నీకు కలిపిస్తాను, ఉండు తల్లి. ఈ గింజలు ఇవద్దు, ఈ మీకు కాదు, ఆగండి ఆగండి, నేను ఇస్తాను, ఆగండి. నువ్వెక్కడే తిను, అర్థమైందా? ఇప్పుడు దానికి పెడితే కరిసి కొట్టేస్తుంది ఇది.
మేడం నీళ్ళు రావట్లేదు, మోటార్ కట్టేయండి.
కట్టేయండి, ట్యాంక్ నిండా లేదు పాపం. దీన్ని తిన్నా అట్లా దా, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు ఆగు, నీకు అక్కడ పెట్టాను కదా. అయ్యయ్యయ్యయ్య, ఆగమాగం చేసేస్తున్నది. నువ్వేంటమ్మా, తప్పు కదా, అలాగా పడవచ్చా? తప్పు కదా. అది కొట్టిందా? నువ్వు అలా తిను, నీకు ఇందులో వేస్తాను, ఇక్కడ తిను. అది చూస్తే వచ్చేస్తుంది మళ్ళీ. ఇక్కడంతా పిన్ని గారు వంపి ఆగం చేసింది, వెళ్ళేటప్పుడు చూసి వెళ్ళండి. అది తింటంటే ఇది కుమ్మేసింది వచ్చి. వేడేం లేదుగా పరదేశి, వేడి లేదుగా. అడుగుతే అడుగుతూ వదిలే చెక్క అనుకుంటా. ఆ పై పైన పైన బూడిదేతి.
మా ఏరియాలో అలా చదువుతున్నా పోయి.
తత్కాలు చూస్తోంది, అవి కూడా అవైలబుల్ లేవంట. ఒక వారం రోజులు.
సరే, మీకు ఏది కనిపిస్తుంది? మీకు నరసాపురం భీమవరంలో ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది, హైదరాబాద్లో కనిపిస్తుంది. ఎందుకంటే భీమవరం దగ్గర, భీమవరంలో వాళ్ళకి, హైదరాబాద్లో ఆయన సగం కనిపించట్లేదు ట్రైన్. కానీ
బాగా అయింది, బాగా అయింది. వారం తర్వాతే దొరుకుతున్నాయంట టిక్కెట్లు మరి.
ఓహో, ఓకే.
ఫేస్ వాష్ చేసుకో, జాగ్రత్త. తాత మీకోసం ఏయో తెస్తానని వెళ్ళారు. You want bondas?
Yes.
సామాన్లు ఉన్నాయి అన్నీ కింద, జాగ్రత్త తగులుతాయి.
అమ్మాయి లోనకి దేనా?
వద్దు నాన్న, నీకు తెలియదు ఎక్కడ పెట్టాలో, నేను తీస్తాను. పర్లేదు వచ్చేయండి. మీరు నడిచేటప్పుడు చూసుకుని నడవండి అని అంటున్నా.
Okay okay.
Okay, do you want hot water?
Yes.
అందులో పెట్టుకో కెటిల్లో.
అంత అరపాలు అవసరం లేదు, సంధ్య సాగిపోతుంది అంతే.
నా తాత వచ్చారు, అదిగో.
రెడీగానే ఉన్నానులే. పోకుండా.
ఏం తెచ్చారు?
తీసుకెళ్దాం అనుకున్నాను.
ఇక్కడే పెట్టుకో, ఇక్కడే పెట్టుకో. ఇడ్లీ ఇక్కడికి తెస్తాను. అమ్మ టికెట్లు అయ్యో చూస్తాను, తీయి బయటికి తీ.
నీ వ్యాలెట్లో ఉందా?
ఏంటి?
కొబ్బరి నీళ్ళు
కొబ్బరి నీళ్ళు నాకు,
అండ్ సాంబార్ కూడా ఉంది. సాంబార్.
<laughs> బోండాలు, ఇడ్లీలు తెస్తాను, కూర్చోండి. అవి ఇవి తిందురు కానీ
బుక్ నా వచ్చిందా?
అందరూ చేసేస్తే వేస్ట్ అవుతాయి కదండి.
నేను కొట్టాను, తిరుగుతుంది.
అక్కడ రమ్ము వాళ్ళ ఆయన ఇది.
అది తీసుకోవట్లేదు ఇప్పుడు.
ఏం పర్లేదు, సోమవారం వెళ్దు కానీ
అది ఏమండే, అక్కడైతే ఎవ్వరే తీసుకోరంట టికెట్లు, ఖాళీగా ఉంటుందంట.
ట్రైన్ వచ్చాక బోల్డంత ఖాళీ ఉంటుంది, పడుకుని వెళ్ళొచ్చు.
కొట్టేసాను, అయిపోయింది, పేమెంట్ అయిపోయింది.
టికెట్ కానీ ట్రై చేయట్లేదు కదా నువ్వు.
వద్దని చెప్ప.
వద్దు వద్దులే, అమ్మ అక్క ట్రై చేస్తుంది.
ఆ?
ఎందుకు ఇష్టం లేదు చూడు, టికెట్ బుక్ అయిందో లేదో తెలుసుకుంటున్నాను.
అబ్బో, మరి నాకు నా బదులు మా వాడికి పెట్టాయి.
షణ్బాబు లేచాడా?
లేచాడు ఒకసారి బే.
అదిగో ఫోన్లో మాటలు వినిపిస్తున్నాయి.
టికెట్ బుక్ అయిందో లేదో చూసుకుంటే
అదే అదే చూస్తున్నా.
వెళ్తున్నాను వెళ్తున్నాను, అక్కడికి వెళ్తున్నాను.
అవునా?
నానికన్నయ్యలు రండి.
బుక్ అయితే అయింది, లాస్ట్ ట్రాన్సాక్షన్ అయితే అయ్యింది.
అంతే లాగే.
రిక్వెస్టెడ్ అని ఉంది.
మీరు తిన్నా ఒకటే, నేను తిన్నా ఒకటే.
రిక్వెస్టెడ్ రిక్వెస్టెడ్ ఏమండి?
గరిట నెయ్యి, నెయ్యి గరిట తీసుకో.
రిక్వెస్టెడ్ అని వచ్చింది అని ఉంది.
ఓకే.
రిక్వెస్టెడ్ అని ఉంది.
నువ్వు అవ్వలేదని చెప్తావని ఆయన కూడా రెడీగా కూర్చున్నారు అక్కడ.
అప్పుడు అయిపోయిందా?
చిన్న ముక్క పెట్టరా, బాగుంది.
చిటిక్కన అయిపోయింది. క్యాచ్.
అయ్యో,
అల్లం చట్నీ.
ఇది
అది కాదు,
అల్లం బ్లాక్ పచ్చడి,
అది
గ్రీన్.
గ్రీన్ గ్రీన్ పచ్చడి.
ఇదిగో
ఇడ్లీ కూడా అవి చేయాలి. ఏ పిల్ల నువ్వు కుదరదు,
నేను 4 ఇడ్లీస్ తిన్నా.
బాగా.
ఏది తిన్నా సరే ఇడ్లీలు అవి చేయాలి.
ఇడ్లీ సో bad బాబాయ్.
Saket,
ఏం తిన్నా
ఇక్కడ ఇక్కడ దాకా ఉంది బాబాయ్. Saket, I ate 4 idli, you ate 2 idli.
Chutney open చేయి.
This 4 తిన్నావా?
నువ్వు టూనా?
అయితే ఓకే.
ఆ సాంబార్ అది.
4 idli 3 bonda.
న్యాయం నాలుగు పాదాల నడవాలి, అర్థమైందా?
not walking, full running.
అంటే నాలుగు నాలుగు తినాలి.
రన్నింగా ఇదిగో పాలు మీ ఇద్దరికి. మా కన్నయ్యల్ని అసలు పండగలో పట్టించుకోలేదమ్మా,
పర్లేదు, ఇప్పుడు
గోరువెచ్చగానే ఉన్నారు. ఇప్పుడు పట్టించుకోనా? పర్లేదు ఇప్పుడు పట్టించుకో అంట.
విచ్చలవిడిగా
సరే అలానే పట్టించుకుంటున్నాం. అదిగో వాళ్ళ తాత టిఫిన్ తినిపిస్తున్నారు.
నేను వేసుకున్న డ్రెస్.
సంక్రాంతికి బంధువులందరూ వచ్చినప్పుడు పరుపులు, దిళ్ళు, దుప్పట్లు, కంఫర్టర్లు అన్నీ కూడాని హాల్లోకి తెచ్చి పెట్టామన్నమాట అండి. ఇదేమో మనకి అప్స్టైర్లో ఉన్న గెస్ట్ రూము. ఈ గెస్ట్ రూమ్లో ఉంటాయన్నమాట ఎప్పుడు ఆ పరుపులు అవన్నీను. సాకేత్, సౌమిత్ ఇద్దరు ఉదయమే వాళ్ళ బాబాయ్ దగ్గర పడుకున్నారనమాట అండి. వస్తూ మళ్ళీ ఈ పరుపులన్నీ కూడా మడతపెట్టి పైన గెస్ట్ రూమ్లో పెట్టేసేసి కిందికి వచ్చారనమాట. అమ్మమ్మ గెస్ట్ రూమ్లో పెట్టేశాం పరుపులన్నీను అని చెప్పి కిందకొచ్చి చెప్తే నేను ఆశ్చర్యపోయాను. ఇగోండి ఇప్పుడు వచ్చి చూస్తే చూడండి చక్కగా సర్దేసి పెట్టేశారు. అవి ఎలా ఉంటాయో వాళ్ళకి తెలుసు కదా, అట్లానే పెట్టేసేసారనమాట. ఇక ఈ దుప్పట్లు ఇవన్నీ నేను తీసేసాను. కానీ పిల్లలు నేను చెప్పే పని లేకుండానే వాళ్ళిద్దరూ అలా పనులు చేస్తూ ఉంటే నాకు భలే ముచ్చటేస్తుందండి. సాకేత్కి, సౌమిత్కి ఇద్దరికి కూడా అండి కొద్దిగా బాధ్యతగా ఉంటారు. కొంచెం నాకు పనివాళ్ళు కూడా సరిగ్గా రావట్లేదు కదండి, వాళ్ళే చూసుకుని పనులన్నీ చేసుకుంటూ ఉన్నారు. అలానే మిషన్లో బట్టలేసాను, అవి ఒకళ్ళకొకళ్ళు అందించుకుని బట్టలన్నీ ఆరేస్తూ ఉన్నారు. పెద్ద కంఫర్టర్ ఆరేయటం వాళ్ళ వల్ల కాలేదు, వాళ్ళ అమ్మ వెళ్ళి ఆరేస్తుంది అనమాట అండి. కొంచెం అంత బాగా జరిగినా సరే ఈ వర్కర్స్ రాక కొంచెం సఫర్ అయ్యాను అనమాట అండి. కానీ మా వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి అన్ని పనులు చేసేసుకున్నారు. కొంచెం అంట్లయ్యి తోమే పని ఇటువంటివన్నీ కూడా నరసమ్మకు అప్పచెప్పాను. డస్టింగ్ ఎట్లానో ఇక చేయించలేదు.
అంట్లు తోమటం ఇటువంటియన్నీ నరసమ్మ వచ్చి చేసిందనమాట అండి. మరి వరం రాలేదు కదా! బంధువులొచ్చిన ఒక రోజో, 2 రోజులో వచ్చిందండి అంతే. మిగతా అంతా కూడా హెల్త్ బాలేదని మానేసేసింది. నరసమ్మ కూడా మధ్యలో 2 రోజులు మానేసింది. ఆ తర్వాత నుంచి వచ్చిందనమాట అండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ హడావిడిలో హడావిడి అన్నీ అనమాట అండి. కానీ పిల్లలు మాత్రం చక్కగా వాళ్ళకి చేతనైనంత సాయం చేసేసరికి నాకు భలే భలే సంతోషంగా అనిపించిందండి. అందుకనే మళ్ళీ వివరంగా మీకు చెప్తూ ఉన్నాననమాట. పిల్లలిద్దరూ అంత బాధ్యతగా పనులు చేశారు అని చెప్పి వాళ్ళ తాతగారు తెగ మురిసిపోయి, బండి నేర్పిస్తాను రండి నాన్న మీకు అని చెప్పి వాళ్ళకి మా ఈ బైక్ అండి. ఈ బైక్ అంటే తెలుసుగా, ఎలక్ట్రికల్ బైక్. ఆ బైక్‌నిచ్చి వాళ్ళ తాతగారు వాళ్ళిద్దరికీ కూడా నేర్పిస్తూ ఉన్నారనమాట అండి. అంటే పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కదండీ! బైకులయ్యి ఇవ్వటం అది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళ నాన్నగారు బైక్ ఇవ్వరు. సరే మనదైతే మామూలుగా ఎలక్ట్రికల్ బైకే కాబట్టి లైట్‌గా ఉంటుంది అని చెప్పి వాళ్ళ తాతగారు వాళ్ళిద్దరికీ బైక్ నేర్పిస్తున్నారు. పిల్లలు ఈజీగానే డ్రైవ్ చేసేస్తున్నారండి.
ఆహా, కొంచెం ఇలా తోస్తున్నట్టుగా అనిపిస్తుంది కొంచెం. అవును, వాడు ఎక్కిస్తాడు కదా.
మళ్ళీ దింపుతాడు. దింపు. దింపు నేర్చుకుంటారా? కాదు, కొద్దిసేపు నేర్చుకుంటారు.
పర్లేదు, కొన్ని ఉన్నాయి తర్వాత తీసుకోలే, వద్దులే ఇప్పుడు హరిదాస్ వస్తున్నారు ఇప్పుడు, వద్దులే ఉన్నాయి.
ఆటో వెళ్ళని, ఆటో వెళ్ళిపోయిన తర్వాత. ఓకే ఓకే, ఇప్పుడు ఉండని నాన్న.
ఏకదంతము గలవాడు
అమ్మా హరిదాస్ గారు వచ్చారు రా, బట్టలు ఎన్న పెట్ట పట్టుకో. హరిదాస్ గారు భార్యను కూడా తీసుకొచ్చారు, అందుకనే ఇక ఈ చీర పెడదాం.
ఓకే. బాగుంది.
కట్టుకుంటారు.
చూడు, ఇద్దరు కలర్స్ బాగున్నాయి.
బాగున్నాయి కలర్స్. తాంబూలం ఏది?
మూడు గ్లామ్ డాగ్స్ వస్తాయి మమ్మీ, నువ్వు కనిపించేసాయి.
కృష్ణ
వరములిచ్చి రామా హరి దాసు నేలరా ఈశ్వరా.
అయ్యా రండి. మీ మిస్సెస్ గారు కూడా వచ్చారా అండి?
రాకర్లేదు మరి తప్పదని చెప్పి రండి.
ఆయ్, రమ్మనమనండి.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం హర
రండమ్మా. సంజు దా ఇవ్వు. రండమ్మా.
వందనం దిగంబర వందితా పురందర
కృష్ణార్పణమస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళ భవ. సర్వ సంపదలు కలిగే భద్రాద్రి సీతా శ్రీరామచంద్రమూర్తి అష్టేశ్వరారోగ్య భోగ భాగ్యములిచ్చి ధన కనక వస్తువాహనములు కలిగి సదా రక్షించి కాపాడుగాక.
మంజుల వాస సుధీరా మామగ దోష నివారా చండపవన భంగ దోష భంజన హర హర ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
కృష్ణార్పణమస్తు. గోవిందార్పణ.
వందనం దిగంబర వందితా పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిర ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
లక్ష్మి. కృష్ణార్పణమస్తు. గోవిందార్పణమస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. సకల విద్యలు కలిగే భద్రాద్రి సీతా శ్రీరామచంద్రమూర్తి అష్టైశ్వరారోగ్య భోగ భాగ్యములిచ్చి ధన కనక వస్తువాహనాలు సదా రక్షించి కాపాడుగాక. దీర్ఘ సుమంగళీ భవ. సర్వ సంపదా ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళ భవ, సర్వ సంపదా ప్రాప్తిరస్తు.
కుండలే భూషమలేశ
వెళ్ళొస్తాను తల్లి, మళ్ళీ సంవత్సర కాలానికి మీరమ్మ.
సుందర ధనుజ విలాస
శ్రీరామ రక్ష.
కుండలే భూషమలేశ
మా పిల్లలు తీసుకొస్తానంటే అక్కడికి వస్తారు. ఒకసారి తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి నేను వచ్చే సంవత్సరం తీసుకొస్తానమ్మా అన్నాను. మరి కుదరలేదన్నారు.
చండిగా హృదయ నివాస
అలాగమ్మా.
పండిత దారుని పాద
గోవింద.
అనులంబులల్ల నిండి ఉండిన పరాత్పర ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
జాగ్రత్త చూసుకుంటారు. వచ్చారండి. వస్తాను తల్లి మరి. శ్రీరామ రక్ష. అయ్యా వెళ్ళొస్తానండి. దీర్ఘాయుష్మాన్ భవ.
వెళ్ళారా అక్కడికి వెళ్ళారా?
వాళ్ళు పోతే ఆగరు. రేపు రమ్మంటే రేపు వెళ్తా, లేకపోతే సోమవారం ఇంటికి వెళ్ళిపోతాను, రాజమండ్రి వెళ్ళిపోతాను సోమవారం. సరే ఉంటానండి.
ఆసాసురులకు సూరి
దీర్ఘాయుష్మాన్ భవ. వెళ్ళొస్తాను తల్లి.
అలాగే
ఆచారులు మతి కోరి మతి నిన్ను చేరి రోగములెందకు
అండి. అండి.
వెళ్ళొస్తాను తల్లి మరి. శ్రీరామ రక్ష.
శేషగిరి నివాస జోగి వేషిగా పితావర ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
అలాగే వెళ్ళండి. శుభం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆయన
ఓం హర.
అంటే సంక్రాంతి పరిసమాప్తం అయినట్లు.
సమాప్తం.
ఆయన వచ్చేంత వరకు సంక్రాంతి నడుస్తూనే ఉంటుంది అన్నమాట. హరిదాసు వచ్చి స్వయంపాకం తీసుకుంటే పరిసమాప్తం అయింది, కంప్లీట్ అన్నమాట.
అప్పుడు కంప్లీట్.
కూడా సంక్రాంతి ఫినిష్.